నాకు
వలదు అర్జున.
అప్పుడే నాకు సుఖశాంతులు అగుపడుతుంది.
ఓయా కృష్ణ, ఎన్ని చెప్పినా వినడు, చెడిపోతాడు.
మరి గిట్లా అయిపోయినావు ఎందుకు?
ఏమో ఏమైంది నా నోరుకి ఇవాళ.
ఇవాళ మిరాలు బుక్కపోయినా లవంగాలు.
బుక్తలే ఉన్నా పొద్దు నుంచి అన్ని దాచుకొని బుక్తున్నా.
నేను చెప్పిన మాట విని మనం పోదాం. ఇక చాలు, ఇక ఇక చాలు అర్జున,
అనేకముగా నీకు దాహమవుతుంది.
అనేకమైన దాహం అవుతుంది. ఇక నువ్వు వెళ్ళి కొన్ని జలములు తీసుకురా, తాగినాక ఆలోచన చేస్తా.
అమ్మా,
దొంగ ఎంత పని చేస్తున్నావు.
చూసినా నీ బావ,
నా బాధ నాకుంటే అర్జున
నీ బావ బాధ మీ బావకున్నది.
చల్లటి నీళ్లు
ఎక్కడికైనా పోయి నీళ్లు తీసుకువచ్చి ఇస్తే నువ్వు తీసుకొచ్చే వరకు నేను ఆలోచన చేస్తాను.
వాడే జనం సింపుల్గా చల్లగా వస్తుంది.
ఈ ఊళ్ళో దొరకక పోయి అక్కడ పల్లె మీద పోయి తెస్తుండు మన స్వామి.
నీ బావయ్య
ఇప్పుడు ఎటు పోయిండో ఎక్కడుండో మనకు
ఏమో ఎటు మాయమైపోయిండు.
సరే బావా, ఇక నీకు వస్తా వండుకో.
నీళ్ళు తీసుకురా.
శంభు ఏది? శంభు మంత్రి
దా వచ్చుడేనా?
వస్తావా నాతోటి?
పోదాం దా.
ఆహా, అరే తిరిగి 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 నా మేనంతా డస్సిపోయిందిరా. ఎక్కడ చూసినా కానీ ఎడారు ప్రాంతమే ఉన్నది కానీ నీళ్ళ చుక్క అగుపడటం లేదేమిరా.
అవు అవు అవపడడం లేదు, ఇంకా వెతకాల, లోపలికి పోవాలి ఇంకా.
అంతా ఎడారు ప్రాంతమే, అంతా ఇసుక దిండులే.
అవు
ఎట్లా మరి నా మాయ చేత?
నీ బావని పెట్టుకుంటా పో.
ఇప్పుడే అర్జునుడు ఎప్పుడైతే లీలకు వెళుతున్నాడో నా మాయ చేత అక్కడ హల్లిరానికి పడేటట్టుగా చేస్తా కొలంలో. ఇది నా మాయ. ఓం నౌని మాయా.
సరే ఈ దిశకు వెళ్దాం మనం ఇక.
దా పోదాం దా.
ఇదే ఇదే
ఆహా ఆహా, చక్కటి కొలలు ఉన్నది ఇక్కడ. అబ్బా అబ్బా, తిరిగి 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 నా కాళ్ళు రెక్కలని గుంజుకపోయినవి. అబ్బా, పాలు పాలు లెక్క ఉన్నాయి నీళ్ళు.
పాలు పాలు లెక్క ఉన్నాయి మహారాజా. నేను కూడా తీసుకపోతా నా లవడసేనకు.
నీ లవడసేనేందిరా?
నాకు లేదు ఆ తోడు లవడసేన.
పాడసేనరా,
మీకే ఆడతలేదు లవడసేన లవడసేన.
లవడసేన కాదురా.
లౌడ అంటే పగసేను గోడిపించాలని మా శ్రీకృష్ణుని వేడుకుంటావా?
నేను కూడా వేడుకున్నా మీ బాబాయని.
గట్ల చెప్పు, అదే ఒక రీతిగా రావాలి అక్కడ.
అట్లా అంటావా? నేను కూడా వేడుకున్నా కాబట్టి నీ ఎంబడి నేను కూడా వస్తాపా.
అట్లా అంటావా? సరే ఇగో నీ ఒక చెమ్ము పట్టుకొని రా.
చెంబడుకోవా అయ్యా?
అరే అది ఎందుకురా?
చెంబు పట్టుకో, చెంబడుకోవాలా?
దా.
పట్టుకో. ఓయ్యా, ఇలా చేపలు ఉంటాయి మరి చేపలు.
చేపలు చేపలు ఎందుకు ఇలా
ఓలేద్దాం చేపల వల్ల.
చక్కటిగా ఉన్నది కదా.
ఇప్పుడే ఇప్పుడే హల్లిరాని
ఇదే కొలలు.
దీన్ని ఇప్పుడే చూపిస్తాను.
అగుపడాలి. ఇలా హల్లిరాని అగుపడాలి.
హల్దీ, హల్దీ, హల్దీ.
లవడసేన నా పగడసేన, పగడసేన.
ఆ హల్లి ఏమవుగాక హల్లి. అరే ఎంత మోసమో, ఎంత మోసమురా ఇది.
అవును అవును మోసం.
ఎంత లోపల మాయా మాయే, నాకేమో తెలియని మోసమాయే. ఎంత లోపల మాయా మాయే. ఆ హల్లి నాకేమో తెలియని మోసమాయే, ఎంత లోపల మాయా మాయే. ఇది మదనుని చేతి బంతి రత్నం మూలా, ఇది మదనుని చేతి బంతి రత్నం మూలా. కొంతగానను మాది నిల్దాపిరముల్చి మాయే, ఎంత లోపల మాయా మాయే. నాకేమో తెలియని మోసమాయే, ఎంత లోపల మాయా మాయే. ఆ హల్లి, ఆ హల్లి, ఆ హల్లి, ఆ హల్లి,
పోదు పోదు. పగడసేన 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 నా పగడసేన పగడసేన ఓ పగడసేన
ఆ హల్లి, ఆ హల్లి, ఆ హల్లి, ఆ హల్లి,
లవడసేన లవడసేన
ఎంత మోసము చేస్తివి కదా నేను.
నా
తలుక్కున మెరిసింది. మెరుపు తీగ ఏ ప్రకారంగా మెరుస్తుందో అదే ప్రకారముగా నీళ్లలో అగుపడ్డదిరా.
ఆవు పడాటే ఆవు పాడి ఎక్కడా పోయి నా లవడసేన,
నా లవడసేన కూడా అగుపడ్డది. ఏంద్రా?
నా లవడసేన ఇక్కడ ఆవు పడంటే ఆవు పడి ఎక్కడో మాయమైపోయింది నా లవడసేన.
లవడసేన కాదురా, పగడసేన.
గదెత్తి నా ఇష్టం అనుకుంటా.
అరే నీ పగడసేన కూడా అగుపడ్డది ఇలా.
ఇట్లా అవుపడది ఇట్లా పండుకొని చూసిన ఇట్లా ఇట్లా చూసిన ఇట్లా పండుకొని
ఆహా, నీవు నాకు ఎప్పుడు కలుస్తావో కదా సుందరీమణి.
కరిపోయి
దరహసిత పూర్ణవదనంబు, దరహసిత పూర్ణవదనంబు, ఎల్ల తరమో గాని సోయగంబు. దరహసిత పూర్ణవదనంబు.
ఎన్న తరము కాని సోయగంబు నరహసిత పూర్ణవదనము. హరియాణ జలములో కనిపించినంతాల, హరియాణ జలములో కనిపించినంతాలో బిగి కౌగిలిని చేరి బిగి కౌగాలించుకుందు నరహసిత పూర్ణవదనం. ఆ హల్లి, ఆ హల్లి, ఆ హల్లి, ఆ హల్లి,
ఓ నా లవడశానో లవడశానా, ఎంత ముద్దు ఉంటివే నా లవడశానో నా లవడశానా.
ఆ హల్లి, ఆ హల్లి,
ఆహా పగలశానా, నేను మొగన్రు అయ్యా, నేను మొగనిరా అయ్యా, నాకు సూర్యగ్రా అయ్యా, నేను మొగన్రు అయ్యా, మా అబ్బాయి తిడతారా అయ్యా, మా అయ్య తిడతారా అయ్యా, నాకు సూర్యగ్రా అయ్యా, నీకు చెప్తి కట్టారా అయ్యా.
ఆ హల్లి, ఆ హల్లి, ఆ హల్లి, ఆ హల్లి,
ఓ అయ్యా నేను మొగని రా ఓరు పాడు కావు, నన్ను వదిలిపెట్టరా, నీకు చెప్తి కట్టారా ఓరు పాడు కావు. ఓ రాజయ్యా, అయ్యో పగలసేనా,
ఆ హల్లి, ఆ హల్లి.
ఓ అయ్యా నేను మొగన్రు అయ్యా, నాకు సూర్యగ్రా అయ్యా. నీకు ఆడి చేస్తున్నా మొగలు చేస్తున్నా నీకు.
అరే మంచి సమయానికి వచ్చి పానకములో పుడకవల దాపడింది ఏమిటి వాడవయ్యి?
నువ్వే చేసినావు. నేను పగలశానా పగలశానా అనుకో, నేను వస్తుంటే
దరహ హసితమనగా చీకటి, హసితమనగా చీకటి. ఆ చీకటిలోన వెలుతురు వెళితే ఏ ప్రకారముగా ఉంటుందో అదే ప్రకారముగా వడబోసిన బంగారము రీతిగానే నీ మేను ఛాయ. ఆహా, ఒక్క పుట్టు మచ్చటైన కూడా పుట్టలేదు నీ మేనుకు. నగినచో చెక్కిళ్ళు సొగసు గుంటలే కాని, ఆహా, ఆ బ్రహ్మదేవుడు ఆ కొమ్మను ఏ ప్రకారముగా పుట్టించాడు కదా సౌందర్యవతి. అసితమనగా చీకటి, ఆ చీకటిలోన కరియాన ఈ జలములో అగుపడినంతగానే మోసము చేశావి. ఆహా ఆహా, హల్లి, ఆ హల్లి, ఆ హల్లి, హల్లి, ఏ మరదు హల్లి, ఆ హల్లి, ఆ హల్లి.
బలశానా నా బలశానా, ఓ బలశానా, నా బలశానా, ఎన్నేళ్ళు నాకయ్యి తప్పదు అయ్యా.
అల్లి ఆ అల్లి
పవనసేన
ఎక్కడ పోయింది అల్లి?
ఏమో నాకెవరికి అయ్యా, నా బాధ నాకు, నీ బాధ నీకు.
నీ పొక్కలు
ఓ అయ్యా, నీ పొక్క నువ్వేవో, నా పొక్క నేను చూసుకుంటున్నా. పకడ పని
నాసులో నాసులో బాపుకొని పోతుంది.
నాసులు వస్తుందా అయ్యా? ఓ మహారాజా, నాసులకు పోయిందా? నాసులకు అదే నాసులు కళ్ళకు.
ఏ నాసులకు? ఆశలన్నీయు వ్యర్థమాయే, నా దోషమేమో తెలియదాయే. ఆశలన్నీయు వ్యర్థమాయే, నా దోషమేమో తెలియదాయే, ఆశలన్నీయు వ్యర్థమాయే. సీతకుమ్మడిదాల వాస మొక్కెద నీకు,
గుమ్మడిదల.
సీతాకుమ్మడిదాల వాస మొక్కెద నీకు.
గుమ్మడిదాల మీద పెట్టింది అది
ఆహా.
మా పిల్లి నా మరియు
మల్యాల మీద ఉంది, అవసర మీద ఉంది,
ఆ.
రాజను నేను ఆశలన్నీయు వ్యర్థమాయే.
అల్లిరాణి మూడు నాగాల మీద ఉంది.
అవసర మీద ఉంది.
అవసర మీద బోయినపల్లి మీద ఉంది, అవసర మీద ఉంది, మల్యాల మీద ఉంది.
ఆ హల్లి
మల్యాల
ఓ అయ్యా,
మల్యాల బాగానే ఉంటుంది.
ఈ మహారాజుకు మొత్తము సెప్టిక్ అయింది, ఇక అయిపోయింది, ఆయన పని అయిపోయింది.
ఈ మూడు అయినా ఇది కొట్టుంటుంది,
నా ఆశ
ఇది కొట్టుంటుంది.
ఇది కొట్టుంటుంది.
హడిహాసలు వృధా అయిపోయే కదరా.
అవు అవు.
నేను ఏ దోషము చేశాను నీకు?
బోయినపల్లి బాలనాగమనే ఉంటుంది, ఇదే ఉంటుంది.
నీకు ఏ పాపము చేశాను నీకు?
బోయినపల్లి బాలనాగమ్మ గొట్టే ఉంటుంది, ఇది గొట్టే ఉంటుంది.
లేక లేక నాకు అగుపడ్డవు, అగుపడి ఒక్క ముద్దు పెట్టుమన్న అంతే.
కంసం మర్దన గొట్టే ఉంటుంది. మళ్ళీ అట్లా పోతుంది.
అగుపడంటే అగుపడి ఇంత పని చేస్తే నాకు మాయమైపోయింది, నా ఆశలన్నీ వృధా అయిపోయాయి కదా. ఎప్పుడు చూడాలి నిన్ను, ఎప్పుడు ప్రేమించాలి? సరే, ఈ జలములు ముంచుకొని పోతాను. సీతకుమ్మడిదాల వాస మొక్కద నీకు, సీతకుమ్మడిదాల వాస మొక్కెద నీకు. మా పిల్ల గనుమనియో కనుజేయే, ఎంత లోపల మాయ మాయే.
బావా, ఓ బావా,
అర్జున,
ఓ బాబా
అర్జున, కష్టపడి జలమును తెచ్చావా?
చూసినావా ఆయనకేమరక మీ బావ నంజ నంజ కథలు పడుతున్నాయా?
లంచ కథలు ఏమన్నా?
నువ్వేమో సంసారివా? ఏలు పెడతా ఇక్కడట, ఏలు పెడతా అక్కడట, సంసారమే నువ్వు కూడా.
అర్జున, కాస్త కొన్ని జలములు
బావా, కాస్త దయచేసి
తాగినా ఆ నీళ్లు తాగినాక నేను ఆలోచన చేస్తా.
ఇయ్యి ఇయ్యి మీ బావ పెద్ద రూపాయి
బావా, నేను నీళ్ళు తెచ్చే వరకు అల్లిరాణి కూడే ఉపాయము చేస్తానంటే ఆలోచన చేసినావా బావా?
అనేకమైన దాహమైతే కొన్ని నీళ్లు తాగినాక చేస్తా
చూడు,
ఆయన రంజికి వస్తుందని
ఆలోచన.
ఇది పని.
మీ బావ పనికి వస్తున్నది.
ఏం కాదు, నీకు బాధ ఏమి లేదు. అల్లిరాణి నీకు ఇచ్చే ఉపాయం నేను చేస్తా. కాస్త కొన్ని నీళ్లు తాగండి.
చూసినావా మంచోడే మీ బావ.
కాస్త ఎవరైనా
చాలు చాలు బావా చేసినావా?
బావా ఎప్పుడు కూడా ఉండాలి దాంతో.
నీళ్లు తాగాలా లేదా?
బావా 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 నేను పగడ చేస్తారు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి?
తాగు తాగు బావా,
అరే నీకేం భావన అవుతుందిరా?
ఏమవుతావు తాత? తాత
తాగు బావా.
తాత
మరి ఏ సమయంలో పోతే బాగుంటుంది అల్లిరాణి దగ్గరికి?
అర్జున, ఇంకా నీళ్ళే తాగాలని నేను ఆలోచన చేయలే.
అయ్యో, ఎప్పుడు తాగుతావయ్యా నువ్వు? ఏదో తాగు బావా.
అవుతుంది.
మరి ఈ రూపముతోటి పోలా, మళ్ళీ ఆడవేషం కట్టుకొని పోవాలా బావా?
మొత్తం విప్పేసిపోవాలి ఇక.
అర్జున, నీకు ఆలోచన నేను చేస్తాను. నీళ్ళు తాగితే నాకు ఆలోచన వస్తుంది, అంతవరకు దగ్గర లేదు.
చలో
అయ్యో, నా బాధ నాకు ఉన్నది, నీ బాధ నీకున్నది. తాగు
ఓ దాది ఉత్తవుతుంది, ఇల్లు వస్తుందా? ఉత్తవుతుందా?
అర్జున,
బావా.
జలములు తాగినంతలోన అనేకమైన నిద్ర వస్తున్నది. నన్ను లాలించి బుజ్జగించి ఇక నేను ఆలోచన చేస్తా లేచినాక, కానీ నిద్ర వస్తున్నది.
నేను తిరిగి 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 జలములు తీసుకొని వస్తే తాగినాక ఆలోచన చేస్తానని మాట్లాడినావు. తాగక ముందుకు అట్టే మాట్లాడావు. ఇప్పుడు నీళ్లు తాగగానే చల్లటి గాడుపుకు నిద్ర వస్తుందని హాయిగా పడుకుంటున్నావు.
సొంపుకు
నేను ఆలోచన చేస్తా, నిద్రల్నే ఆలోచన చేస్తా, నీకేం బాధ లేదు.
సొంపు.
నిద్రలోనా
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు? జోకోటి పాట పాట పాడు కూడా.
లాలిపాట వాడి నన్ను దోకొడితే ఆ నిద్రలోనే ఆలోచన చేస్తా.
నీవా?
నీ ఆవు
నిన్ను జోలపాట పాడాలా?
జోలపాట వాడు.
జోలపాట వాడి నన్ను నిద్రలో ముంచినాక లేచి ఆలోచన చేసి అల్లిరాణి ఏ విధంగా నీకు చెప్తుందో ఆలోచన నేను చేస్తా.
సరే, ఈ మోకాల పైన నా తొడ పైన నీ శిరస్సు పెట్టి పడుకుంటావా?
అవును.
పడుకో. గోపాల బాలుడమ్మా నా చందమామ, పదే పదే చూడకు తనివి తీరదమ్మా, తనివి తీరదమ్మా.
గోపాల బాలుడమ్మా నా చందమామ, పదే పదే చూసి నీవు తనివి తీరదమ్మా, తనివి తీరదమ్మా.